అందరికీ నమస్కారం. Paadi Pantalu Channel వీక్షకులకి స్వాగతం. నా పేరు డాక్టర్ టి రవికిరణ్. నేను ఉద్యాన విశ్వవిద్యాలయంలోని హార్టికల్చర్ రీసెర్చ్ స్టేషన్ విజయరాయి కేంద్రంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో. సో ఈరోజు మనం ఆయిల్ పామ్ తోటల్లో ఎరువులు యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఆయిల్ పామ్ రైతులకి బాగా తెలిసిన విషయము, ఆయిల్ పామ్ మొక్కలు ఎకరానికి ఎనిమిది నుంచి పది టన్నుల వరకు కూడా దిగుబడిని ఇవ్వడం అనేది జరుగుతుంది ఒక సంవత్సరానికి. ఆయిల్ పామ్ గెలలతో పాటు ప్రతి నెల రెండు నుంచి నాలుగు మట్టల వరకు మనము కోతలు కోసినప్పుడు చెట్టు నుంచి రాల్చడం జరుగుతుంది. దీనిని బట్టి మనం ఆలోచించినట్లయితే ఆయిల్ పాము ఎంత ఎక్కువగా అయితే దిగుబడిని ఇస్తుందో మరి అంతే విధంగా పోషకాల యొక్క ఆవశ్యకత కూడా దానికి ఇవ్వవలసిన అవసరం ఉంది. అధిక దిగుబడులు పొందుకోవడానికి, మొక్కలు ఆరోగ్యంగా పెంచుకోవడానికి, తద్వారా ఎక్కువ సంవత్సరాలు ఆయిల్ పామ్ తోటల నుంచి మనము గెలలు తీసుకోవడానికి ఈ యొక్క పోషకాలు, ఏ పోషకాలు మనం ఇచ్చుకోవాలి, అలాగే ఎంత ఎంత వ్యవధిలో వీటిని మనము మొక్కలకి అప్లై చేసుకోవాలి అనేది ఇప్పుడు కూలంకషంగా తెలుసుకుందాం. సో ఆయిల్ పామ్ మొక్కలకి ముఖ్యంగా కావాల్సినటువంటి పోషకాలు నత్రజని, భాస్వరము, పొటాషియం, అలాగే మెగ్నీషియం మరియు బోరాన్. సో ఈ ఐదు కూడా మనము చాలా రెగ్యులర్గా ఆయిల్ పామ్ పంటకి ఇవ్వవలసినటువంటి పోషకాలు. సో వీటిలో నత్రజని యూరియా నుండి, భాస్వరము సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ నుంచి, అలాగే పొటాషియము మ్యూరేట్ ఆఫ్ పొటాష్ నుంచి అందించడం జరుగుతుంది. వీటితో పాటు మనం మెగ్నీషియం సల్ఫేట్ అలాగే బోరాక్స్ కూడా మొక్కలకి ఇచ్చుకుంటూ ఉంటాం. ఈ ఎరువుల్ని ఏ ఏ మోతాదుల్లో మనం ఆయిల్ పామ్కి అప్లై చేసుకోవాలి? ఆయిల్ పామ్ మొక్కలు నాటుకునేటప్పుడు మనం గుంతలు తీసుకున్న తర్వాత ఒక్క గుంతకి ఐదు వందల గ్రాములు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, దాంతోపాటు యాభై గ్రాములు ఫోరైట్ గ్రాన్యూల్స్ అనేది మనం మట్టితో పాటు కలుపుకొని మొక్కలు వేసుకోవడం అనేది జరగాలి. ఇది మొక్కలు నాటిన మూడు నెలల తర్వాత దఫా దఫాలుగా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఎరువులను అప్లై చేసుకోవడం అనేది జరగాలి. సో ఆయిల్ పామ్ మొక్కలు నాటినటువంటి మొదటి సంవత్సరంలో మనము ఇచ్చుకోవాల్సినటువంటి ఎరువులు మొదటి సంవత్సరంలో యూరియా ఎనిమిది వందల డెబ్బై గ్రాములు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ పన్నెండు వందల యాభై గ్రాములు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఆరు వందల అరవై ఏడు గ్రాములు, మెగ్నీషియం సల్ఫేట్ నూట ఇరవై ఐదు గ్రాములు, అలాగే బోరాన్ ఇరవై ఐదు గ్రాములు మనం అప్లై చేసుకోవాలి. మొక్క రెండవ సంవత్సరంలోకి ఎదిగిన తర్వాత ఈ యొక్క మోతాదుల్ని రెండింతలుగా చేసుకుని పదిహేడు వందల నలభై గ్రాములు యూరియా, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రెండు వేల ఐదు వందల గ్రాములు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ పదమూడు వందల ముప్పై మూడు గ్రాములు, మెగ్నీషియం సల్ఫేట్ రెండు వందల యాభై గ్రాములు, బోరాక్స్ యాభై గ్రాములు మొక్కలకు అవసరమవుతుంది. అలాగే మూడవ సంవత్సరము మూడవ సంవత్సరం దాటిన మొక్కలకి మనము ఇచ్చుకోవాల్సినటువంటి యూరియా రెండు కేజీల ఆరు వందల పది గ్రాములు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మూడు కేజీల ఏడు వందల యాభై గ్రాములు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రెండు కేజీలు, మెగ్నీషియం సల్ఫేట్ రెండు వందల యాభై గ్రాములు, బోరాక్స్ వంద గ్రాములు. మరి ఈ ఎరువుల్ని మనము ఒక సంవత్సరానికి ప్రతి మొక్కకి ఇవ్వడం అనేది జరగాలి. సో సాధారణంగా ఈ ఎరువులు ఏవైతే సిఫారసు చేయబడి ఉన్నాయో వీటిని నాలుగు దఫాలుగా విభజించుకోవాలి. నాలుగు దఫాలుగా ప్రతి మూడు నెలలకి ఒక్కసారి మరి మొక్కలకి ఇవ్వడం అనేది చేయాలి. సో మొట్టమొదటిగా జూన్ జూలై మాసాల్లో వర్షాకాలం మొదలైన తర్వాత మొదటి దఫాగా సుమారు ఏడు వందల యాభై గ్రాముల యూరియా, సుమారు ఒక కేజీ సూపర్ ఫాస్ఫేట్, అలాగే ఏడు వందల యాభై గ్రాములు పొటాషియం మనము ఒక్క మొక్కకి అప్లై చేసుకోవడం అనేది చేయాలి. సో వీటితో పాటు ఈ ఎరువులు అప్లై చేసినటువంటి పదిహేను రోజుల తర్వాత సిఫారసు చేసినటువంటి మెగ్నీషియం సల్ఫేట్ అలాగే బోరాక్స్లో రెండు దఫాలుగా ఇచ్చుకోవాలి. జూన్ జూలై మాసంలో మొదటి దఫా అప్లై చేసుకున్న తర్వాత జనవరి ఫిబ్రవరి మాసంలో ఈ రెండో దఫా మెగ్నీషియం సల్ఫేట్ మరియు బోరాన్ ఇవ్వడం అనేది మనము చేయాలి. ఈ ఎరువుల్ని మరియు ఏవైతే ఎరువులు మనం ఆయిల్ పామ్ మొక్కలకి ఇస్తున్నామో వాటిని ఏ విధంగా వేసుకోవాలి. మొక్క గనక మొదటి సంవత్సరంలో ఉన్నట్లయితే మొక్క మొదలు నుంచి మరి ఒక మీటర్ దూరంలో, రెండవ సంవత్సరంలో ఉన్నట్లయితే రెండు మీటర్ల దూరంలో, మూడు అంతకు పైబడిన వయసు కలిగిన మొక్కలకి మూడు మీటర్లు దూరంలో మనము పల్లెములు చేసుకుని ఆ యొక్క పల్లెలలో గాడి చేసుకోవడం అనేది చేయాలి. ఆ గాడి చేసుకున్న దాంట్లో మనం ఏదైతే urea, super, muriate of potash mixture ఉందో ఆ మిక్చర్ని బాగా కలుపుకొని ఆ గాడిలో వేసుకొని తర్వాత మట్టితో బాగా కలియ తిప్పాలి. కలియ తిప్పిన తర్వాత మన డ్రిప్ లైన్ ఎక్కడైతే ఎరువులు వేసామో ఆ ఎరువులు వేసిన ప్రాంతంలో ఈ యొక్క డ్రిప్ లైన్ని మనము ఏర్పాటు చేసుకుని ఆ ప్రాంతం అంతా తేమతో ఉండే విధంగా చూసుకోవాలి. సో ఆ విధంగా చేసినట్లయితే వేరు వ్యవస్థ ఈ యొక్క ఎరువులని మరి మంచిగా స్వీకరించి అధిక దిగుబడులను ఇచ్చే అవకాశం ఉంటుంది. రసాయన ఎరువులతో పాటు నేల యొక్క ఆరోగ్యము మనం సమతుల్యతను ఉంచుకోవడానికి ఏదైనా ఆర్గానిక్ సోర్సెస్ నుంచి మనము మెన్యూర్స్ను అప్లై చేసుకోవడం మంచిది. బాగా చివికినటువంటి పశువుల ఎరువు ఒక్క మొక్కకి వంద కేజీలు, ఇవి కూడా దఫాలుగా ఎరువులతో పాటు వేసుకున్నట్లయితే ఎరువుల యొక్క అబ్జార్ప్షన్ మొక్క తీసుకోవడం అనేది మంచిగా ఉండడంతో పాటు నేల యొక్క సారము, దాని యొక్క పిహెచ్ అనేది మంచిగా మనము మెయింటైన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి వీటితో పాటు సరైన నీటిని సమయానికి అనుకూలంగా మనము ఇచ్చుకోవడము, మరి ఆ యొక్క పల్లెలలో మొక్క మొదలు చుట్టుపక్కల ఎక్కడైతే వేరు వ్యవస్థ పోషకాలను స్వీకరిస్తుందో ఆ ప్రాంతంలో కలుపు లేకుండా నివారించుకోవడానికి ఆయిల్ పామ్ మట్టల యొక్క భాగాలను కానీ, లేదంటే మరి మొగ పుష్ప గుచ్చాల వాటిని, ఎండిపోయిన వాటిని కానీ వేసుకోవడం వల్ల అవి నేలతో పాటు కలిసి ఆర్గానిక్ సోర్స్ ఆఫ్ న్యూట్రియంట్స్ని, పోషకాలని ఇవ్వడం మాత్రమే కాకుండా ఆ యొక్క తేమ అనేది కూడా రక్షించి ఈ యొక్క పోషకాలు మొక్క మంచిగా స్వీకరించడానికి సహాయపడుతుంది. ఈ ఆయిల్ పామ్ మొక్కలకి సిఫారసు చేయబడినటువంటి ఎరువుల మోతాదు ఏదైతే ఉందో ఇది సాధారణంగా అందరి రైతులందరికీ సిఫారసు చేయబడిన మోతాదు. అయితే చెట్టు యొక్క ఆరోగ్యము అలాగే దిగుబడి ఆ, సుస్థిరంగా మనము సంపాదించడానికి ఆ, ఎంతైనా సరే కేవలము ఈ సాధారణ సి- సిఫారసు మీద మాత్రమే ఆధారపడకుండా రెగ్యులర్గా భూసార పరీక్షలు అనేవి చేపించుకొని భూసార పరీక్షల ఫలితాల ఆధారంగా నత్రజని, భాస్వరము, పొటాషియము అలాగే మిగిలిన పోషకాల యొక్క కాంపోనెంట్స్ని మనము నేలకి ఇవ్వడం ద్వారా భూసార ఫలితాల ఆధారంగా మనం ఫెర్టిలైజర్ యొక్క డోసెస్ని అడ్జస్ట్ చేసుకోవడం ద్వారా అధిక దిగుబడులు పొందడం మాత్రమే కాకుండా పెట్టుబడి తగ్గించుకోవడము, అలాగే నేల యొక్క సారము ఇంప్రూవ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఈ ఆయిల్ పామ్ సాగుకు సంబంధించినటువంటి పోషకాలు మరియు ఇతర ఆ, సలహాలు, సూచనల కొరకు మీకు ఇతర వివరములు ఏమైనా కావాల్సినట్లయితే మీరు మా హార్టికల్చర్ రీసెర్చ్ స్టేషన్ విజయరాయి వారిని సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు అందించడం అనేది జరుగుతుంది.